Audio Jungle.
కాపాడండి వక్ఫ్ ఆస్తులను, కాపాడాలి వక్ఫ్ ఆస్తులను, పరిరక్షించుకుందాం వక్ఫ్ ఆస్తులను, పరిరక్షించుకుందాం వక్ఫ్ ఆస్తులను.
జిల్లా నర్సాపేటలో వక్ఫ్ బోర్డు పరిరక్షణ సమితి అనేది త్వరలో మేము ఏర్పాటు చేయబోతున్నాము. మన దాని సందర్భంగా ఈరోజు ఈద్గా మైదానంలో ఇక్కడ చిన్న సమావేశం ఒకటి పెట్టుకున్నాము. ఆ మేము ఒకటే కోరుకుంటున్నాము, ముస్లిం మైనార్టీ సంఘాలుగా, ఎంఐఎంగా, ఎంహెచ్పిఎస్గా మరి అనేక మీడియా మిత్రులు కూడా ఈరోజు పాల్గొన్నారు. మేము ఈరోజు పల్నాడు జిల్లా వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం ఉమీద్ అనే ఒక పథకాన్ని ప్రారంభిస్తుంది. ప్రారంభించిన సందర్భంగా రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ గారు ఒక ప్రకటన చేశారు. వక్ఫ్ బోర్డు ఆస్తులు ఎక్కడెక్కడ ఉన్నాయి జిల్లాల్లో, మరి అన్ని జిల్లాలు రాష్ట్ర వ్యాప్తంగా మరి మీరు వెళ్ళి వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ల దగ్గర రిజిస్టర్ చేసుకోమన్నారు. అది మసీదు మాన్యం కానీ పీర్ల మాన్యాలు కానీ. అలానే నర్సాపేట పట్టణంలో వక్ఫ్ బోర్డు స్థలం పది ఎకరాలు, సర్వే నెంబర్ ఏడు వందల ఇరవై ఎనిమిదిలో పది ఎకరాలు ఉంటే పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి వాళ్ళు ఒక రిపోర్టు తెచ్చి తొంభై నాలుగు వేల రూపాయలకి మేము ఈ స్థలాన్ని కొన్నాము అని ఎన్జిఓ మరి ఎన్జిఓస్ కొంతమంది రిటైర్డ్ ఉద్యోగస్తులు వాటిని వాళ్ళు కొనటం అమ్మటం చేస్తున్నారు. మేము దీని గురించి రిజిస్టర్ ఆఫీసులో ఎంక్వైరీ చేశాము. అలానే వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ గారి దగ్గర ఎంక్వైరీ చేశాము. నర్సాపేట మున్సిపాలిటీ సర్వేర్ గారికి కూడా తెలియజేశాము. ఇలా అమ్మటానికి కొనటానికి వీలు లేదు అని చెప్తే వాళ్ళు కూడా కరెక్టే ఇది, కానీ కోర్టు ఆదేశాలు ఉన్నాయి అంటున్నారు. మరి నిన్న సిఓ గారిని కూడా కలిసాము విజయవాడ వెళ్ళి. సార్ ఒకటే అన్నారు, వీటి మీద మేము స్టడీ చేసి దీని మీద ఎంక్వైరీ కమిషన్ వేస్తామన్నారు. రాబోయే రోజుల్లో తప్పకుండా వక్ఫ్ బోర్డు ఆస్తుల పరిరక్షణ కోసం మేము పనిచేస్తాము. మాకు ఎటువంటి కా మరి మరి ఇటువంటి గొడవలు లేకుండా చట్టపరమైన భూములు మా భూముల్ని మేము కాపాడ కాపాడుకోవడానికి కృషి చేస్తామని త్వరలో కమిటీ వేసుకొని దీని గురించి లీగల్ గా ప్రొసీడ్ అవుతామని తెలియజేస్తున్నాం.
అస్సలాము అలైకుం. వక్ఫ్ బోర్డ్ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో త్వరలో కమిటీ ఏర్పాటు చేయటం జరుగుతుంది. అలాగే నషాపేట చుట్టుపక్కల ఎన్ని వక్ఫ్ బోర్డ్ భూములు ఉన్నాయి, పీర్ల మాన్యాలు కానీ, మసీద్ మాన్యాలు కానీ, లేదా ఇంకా వగైరా వగైరా స్థలాలు వక్ఫ్ బోర్డుకి సంబంధించి ఎన్ని ఉన్నాయి, వాటి వివరాలు మొత్తం కూడా వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ గారి దగ్గర ఉన్నాయా లేవా, అలాగే ఉమ్మిద్లో ఎంతమంది ఎన్ని భూ ఎన్ని ఎకరాల భూమిని తెచ్చారు, ఇక చేర్చని ఏమన్నా ఉన్నాయా, వాటిని పరిరక్షణ ఎవరి స్వాధీనంలో ఉన్నాయి, అది ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది కూడా మేము సమాచార హక్కు చట్టం ద్వారా కూడా తీసుకుంటున్నాం. కొన్ని తీసుకున్నాం, కొన్ని తీసుకోవాల్సి ఉంది. అయితే వక్ వక్ఫ్ సవరణ చట్టం కేంద్రం తెచ్చినప్పటి నుండి కూడా మాకు ఎన్ని భూములు ఉన్నాయా, మా వేల ఎకరాలు మా భూములు ఏమైనాయి, ఎక్కడ ఉన్నాయి, ఎలా ఉన్నాయి, వాటిని ఏ విధంగా వినియోగించుకుంటున్నారో ఎప్పటిదాకా ఎవరికి తెలియదు. ఇప్పుడు నుంచి ప్రజలకు ప్రతి అంశాన్ని ఎక్కడెక్కడ ఒక భూములు ఉన్నాయి, వాటిని ఏ విధంగా వినియోగించుకుంటున్నారు, వాటిని మా సమాజానికి ఎట్లా ఉపయోగపడతాయి, వాటిని ఏ రూపంలో ఉపయోగించుకోవాలి అనే దాని మీద కూడా ఒక చర్చ త్వరలో జరపబోతూ ఉన్నాం. అలాగే ఇక నుంచి నర్సరావుపేట పట్టణంలో లేదా పల్నాడు జిల్లాలో మైనార్టీ సమస్యలు ఎక్కడైతే ఉన్నాయో ఆ సమస్యల మీద దృష్టి సారిస్తాం, వాటి న్యాయ పరిష్కారానికి కూడా కృషి చేస్తాం. రాజకీయ పార్టీలకు అతీతంగా ఈ రోజు నుంచి ఇక మన మైనార్టీల యొక్క సమస్యలపై దృష్టి సారిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మైనార్టీ సమస్యలే కాకుండా ఇతర ఇతర సన్న సన్న చిన్నకారు సమ వారి సమస్యలను కూడా మా దృష్టికి వస్తే మేము తప్పకుండా వాటికి న్యాయం జరిగే వరకు మా ప్రయత్నం మేము చేస్తామని, పోరాటం చేస్తామని, న్యాయం కోసం ధర్మం కోసం పాటుపడతామని ఈ రౌండ్ టేబుల్లో చేయటం తీర్మానం చేయటం జరిగింది. అలాగే మేము ఒకటే తెలియజేస్తూ ఉన్నాం, మా నర్సరావుపేట చుట్టుపక్కల ఉన్నటువంటి భూములన్నీ కూడా ఒక్క సంబంధించిన భూములన్నీ కూడా మాకు సమాచార హక్కు చట్టం ద్వారా ఒక ఇన్స్పెక్టర్ గారు ఇవ్వాలి. కొన్ని ఇచ్చారు, కొన్ని ఇవ్వాల్సి ఉంది. ఈ రోజు నుంచి నర్సరావుపేటలో పూర్తిగా రాజకీయ పార్టీలకు అతీతంగా మా మైనార్టీ హక్కుల కోసం పోరాడతామని, మైనార్టీ సమస్యల మీద పోరాడతామని, మైనార్టీ వక్ సవరణ వక్ ఆస్తులను కాపాడతామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా, మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు.
నరసరావుపేట పట్టణంలో గతంలో కొన్ని వార్డుల్లో ముప్పై నాలుగు వార్డుల నుంచి కొన్ని వార్డుల్లో కమ్యూనిటీ హాల్స్ ఉండేవి. ఏ చిన్న ప్రోగ్రామ్ ఫంక్షన్ జరిగినా కానీ ఆ కమ్యూనిటీ హాల్ని వినియోగించుకునే వాళ్ళు. మహా అయితే వెయ్యి రెండు వేలతో కరెంటు బిల్లుతో సరిపోయేది. ఇప్పుడు పేద మధ్యతరగతి వాళ్ళు ఏ ఫంక్షన్ జరుపుకోవాలన్నా కానీ బజార్లో జరుపుకునే పరిస్థితులు ఇరుకు గొంతులు కాబట్టి పెద్ద పెద్ద ఫంక్షన్ హాల్ మాట్లాడుకోవాలంటే మాత్రం అవి వేల కొద్ది బిల్లులు అవుతున్నాయి. అవి అటు చేసుకోకుండా ఇటు చేసుకోకుండా అనవసరంగా తీసుకొచ్చి సచివాలయాలు పెట్టారు. దాంట్లో ఆ కమ్యూనిటీ హాల్ని ఆ కమ్యూనిటీ హాల్ మళ్ళీ తీసుకువచ్చి ఫంక్షన్, ఎందుకంటే ఆ ఏరియాకు ఆ కమ్యూనిటీ హాల్ ఏది జరిగినా కానీ కులమతాల కదా అతీతంగా ఏ ఫంక్షన్ జరిగినా కానీ ఆ కమ్యూనిటీ హాల్లో చేసుకునేవాళ్ళు. ఆ రకంగా చేసుకునే దాన్ని సచివాలయాలుగా మార్చారు. మళ్ళీ ఆ సచివాలయాలు తీసేసి కమ్యూనిటీ హాల్గా పెట్టాలని చెప్పేసి మజ్లిస్ పార్టీగా కోరుతా ఉన్నాం. అలాగే ఈరోజు చూసుకుంటా ఉంటే వక్ఫ్, మరీ ముఖ్యంగా నర్సరావుపేటలో వక్ఫ్ ల్యాండ్లు చాలా పెద్ద పెద్ద గొప్పోళ్ళు ఏ పార్టీ వచ్చినా కానీ వాళ్ళ కబ్జా కబంధ హస్తాల్లో కబ్జాలు చేసుకుంటా ఉంటే అది విక్రయిస్తా ఉన్నారు. ఈరోజు చూసుకుంటా ఉంటే ఎన్జిఓ కాలనీలో దాదాపుగా పది ఎకరాలు ఉండాలి. పది ఎకరాలు ఎనిమిది ఎకరాలు కాలక్రమేణా అమ్ముకుంటూ వచ్చారు. మిగిలింది రెండు ఎకరాలు. ఆ రెండు ఎకరాలు కూడా కాపాడుకోకపోవడం ఇది ఎక్కడ ఎవరు ఎవరి వల్ల జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. అధికారులు తెలుసుకుంటేనేమో అధికారులు నిమ్మకు నీరెత్తుగా వ్యవహరిస్తారు. పాలకులు చూడగానే అదే విధంగా గత ప్రభుత్వంలో కూడా దాదాపుగా జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ కార్యాలయంలో వక్ఫ్ ల్యాండ్ ఉందని చెప్పేసి మేము ఎన్నిసార్లు కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరిగినా కానీ ఫలితమే లేకుండా పోయింది. పాలకులు తప్పిదం చేస్తున్నారా, అధికారులు తప్పిదం చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఇప్పటికైనా సరే వక్ఫ్ ల్యాండ్స్ ఎక్కడ ఉన్నా గుర్తించి మా భూములు మాకు అప్పగించే వరకు పోరాటం కొనసాగిస్తామని చెప్పేసి ఎంహెచ్పిఎస్ గా ఎంఐఎం గా తెలియజేస్తా ఉన్నాం.
అస్సలాము అలైకుం. ఈరోజు నరసరావుపేట పట్టణంలో ఆల్ ఇండియా మజ్లిస్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ మజ్లిస్ పార్టీ మరియు ఎంహెచ్పిఎస్ మరియు ఇతర ప్రజా సంఘాల నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి వక్ఫ్ ఆస్తుల మీద ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందుగాను వినుకొండ పట్టణం నుంచి వినుకొండ ఎంఐఎం పార్టీ అధ్యక్షునిగా నేను ఈ రోజు ఈ యొక్క కార్యక్రమంలో హాజరవడం జరిగింది. ఈ రోజు ప్రధానంగా ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో మేము చర్చుకున్న చర్చించుకున్న విషయాలు కొన్ని ఉన్నాయి. ఈ పల్నాడు జిల్లాలో దాదాపుగా వెయ్యి నుంచి పదిహేను వందల ఎకరాలు ఇక్కడ వక్ఫ్ ఆస్తులు ఉన్నాయి. ఈ వక్ఫ్ ఆస్తులు అన్ని అన్యాక్రాంతమై ఉన్నాయి. ఈ వక్ఫ్ ఆస్తుల ద్వారా ఒక రూపాయి కూడా ఆదాయం వచ్చే పరిస్థితి ఈ రోజు ముస్లిం సమాజానికి లేదు. మేము ప్రధానంగా ఒకటే డిమాండ్ చేస్తున్నాము రాష్ట్ర ప్రభుత్వానికి. ఏదైతే రాష్ట్ర వక్ఫ్ చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారు ఇటీవల కాలంలో మాట చెప్పారు, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ఈ ముస్లిం సమాజం సమాజానికి చెందిన వక్ఫ్ ఆస్తులు ఏదైతే ఉన్నాయో ఒక ఎకరం కానీ ఒక సెంటు కానీ నేను ఎవరికి ఇవ్వను. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే వక్ఫ్ ఆస్తులు అన్యాక్రాంతమైనయో అవన్నీ నేను పరిరక్షిస్తాను. అవన్నీ ముస్లిం సమాజానికి ఆర్థికంగా అన్ని విధాలుగా ఉపయోగపడే విధంగా నేను దాన్ని చేస్తాను అని చెప్పి చెప్పారు. దీనికి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయనకి పూర్తి అధికారాలు బాధ్యతలు ఇచ్చారని చెప్పి ఒక మాట చెప్పున్నారు. మేము ఒకటే మీడియా ముఖంగా చెప్పదలుచుకున్నాము, పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి ఈ దాదాపుగా ఈ వందల ఎకరాలు ఏదైతే వక్ఫ్ ఆస్తులు ఉన్నాయో ఈ వక్ఫ్ ఆస్తులను ఒక్క సెంటు కూడా మేము వదులుకోవడానికి ఈ రోజు మేము సిద్ధంగా లేమని చెప్పి ఒక సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. మరొక ముఖ్య విషయం ఏమిటంటే మా వినుకొండ పట్టణంలో దాదాపుగా మూడు వందల ఎకరాలు మూడు వందల ఎకరాలు వక్ఫ్ ఆస్తులు అన్యాక్రాంతమైనవి. వాటి మీద రూపాయి ఆదాయం కూడా లేదు. మేము ఒకటే చెబుతున్నాము, ఇప్పటికే కొంతమంది సెంటు, రెండు సెంట్లు, మూడు సెంట్లు లక్ష రెండు లక్షల కాడికి, మూడు లక్షల కాడికి అమ్ముతున్నారు చాలా మంది. మేము ఒకటే చెబుతున్నాం, ఎవరైతే ఉన్నారో అటువంటి వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని చెప్పి మేము సామాజిక ఆ సామాన్య ప్రజలకు కూడా మేము తెలియజేస్తున్నాము. ఎవరు కూడా దయచేసి కొనవద్దు. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఎక్కడైతే దాదాపుగా అరవై ఐదు వేల ఎకరాలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో వక్ఫ్ ఆస్తులు, ఇందులో ముప్పై ఐదు వేల ఎకరాలు వక్ఫ్ ఆస్తులు మొత్తం కబ్జా అయి ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉంది, దీన్ని ఖచ్చితంగా మేము పరిరక్షించుకుంటామని చెప్పి ఆంధ్రప్రదేశ్ మజ్లిస్ పార్టీగా, మరీ ముఖ్యంగా నా పల్నాడు జిల్లా మజ్లిస్ పార్టీ నుంచి, అదే అదే విధంగా ఇతర ప్రజా సంఘాల నుంచి ఈ యొక్క సభాముఖంగా మేము తెలియజేసుకుంటూ, రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఈ పల్నాడు జిల్లాలో వక్ఫ్ ఆస్తుల పరిరక్షణ కమిటీ అనేది ఒకటి ఏర్పాటు చేస్తున్నాము. ఆ కమిటీలో ఖచ్చితంగా ఈ పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల వారీగా అందరూ ఈ యొక్క కమిటీలో చేరి మన ముస్లిం సమాజానికి ఉపయోగపడ పడవలసిన ఏదైతే వక్ఫ్ ఆస్తులు ఉన్నాయో వాటన్నింటినీ మనం పరిరక్షించుకుందామని చెప్పి ఈ యొక్క సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.